అందరికీ నమస్తే అండి. నేను మీ maheshmagnus మాట్లాడుతున్నా. ఈరోజు దేని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఈ 4 మిలియన్ యూజర్స్ సెలబ్రేషన్ సందర్భంగా మన 9వ తారీఖు ఇచ్చిన స్పిన్, లక్కీ స్పిన్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో భాగంగా దీంట్లో ఎంతమందికి డబ్బులు వచ్చాయో ఏంటో మనకి మాట్లాడుకుందాం అండి. అలాగే వాలెట్ కనెక్ట్ ఎలా చేయాలి, ఏ వాలెట్ కనెక్షన్ చేసుకుంటే మంచిది. కొంతమందికి $5 వచ్చిన వాళ్ళు ఉన్నారు, $50 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు వాలెట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో వాటన్నిటికీ క్లారిటీ ఇద్దాం. ఇంకా ఎవరైనా స్పిన్ గేమ్లో ఏదైతే ఈ celebrations 4 million celebration spin గేమ్లో ఎవరైతే పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలండి. ఎందుకంటే మనం కూడా ఈ కంపెనీలో యూజర్స్ కాబట్టి మనం అందరం పార్టిసిపేట్ చేస్తే ఇది ఒక ఎక్స్పీరియన్స్, మనకు డబ్బులు వచ్చినా రాకపోయినా సరే. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్తే ఇంకో చిన్న విషయం అండి. చాలామంది ఆ స్పిన్ వస్తుంది కానీ INTEE వస్తున్నాయి, మిగతా రావట్లేదంటే ఇక్కడ 1,00,000 USDT ఇస్తున్నారండి. ఆ ఇచ్చే క్రమంలో ప్రతి ఒక్కరికి వస్తే కంపెనీ ఆస్తులు అమ్ముకోవాలి. ఇది స్పిన్ అనేది ఒక లక్కుకు సంబంధించిందే కానీ ఇది పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. స్పోర్టివ్గా తీసుకోవాలి, డిసప్పాయింట్ అవ్వకూడదు. రాకపోతే వస్తే అలా అని బాగా మనం ఆనందపడాల్సిన అవసరం కూడా లేదు, ఓకేనా. ఎందుకంటే ఇది జస్ట్ గేమ్ ఫ్రీ గేమ్ ఇచ్చారు మనకి. రిఫరల్స్ కొంచెం ఎక్కువ ఇచ్చుకుంటే ఎక్కువ స్పిన్లు వస్తాయి, దాని ద్వారా మనం చేసుకోవచ్చు. టీమ్స్ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో బాగా దీన్ని యూస్ చేసుకోండి. ఆఫర్ మాత్రం మనకి 23వ తారీఖు వరకే, మన 9న స్టార్ట్ అయింది, నవంబర్ 9న 23 వరకే మనకు అవకాశం ఉందన్నమాట. సో మనం ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే దీని మీద క్లిక్ చేయాలి మనం. థర్డ్ది, మూడోది ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. 4 మిలియన్ యూజర్స్ అందరికీ ఇస్తే వాళ్ళని ఇవ్వలేరండి. ఎందుకంటే 4 మిలియన్ అంటే ఆల్మోస్ట్ 40 లక్షల మంది ఉన్నారు. దాంట్లో 2.8, 2.5 to 2.8 members active nodes ఉన్నాయన్నమాట, యాక్టివ్ యూజర్స్ ఉన్నారు. సో $1,00,000 ఒక్కొక్క మనిషికి $1 ఇచ్చినా 1 లక్ష మంది పార్టిసిపేట్ చేసినా అయిపోతాయి. సో స్పిన్ ద్వారా మనం మన లక్కుని పరీక్షించుకుందాం. సో ఓకేనా, ఇక్కడ క్లిక్ చేద్దాం. ఇక్కడ క్లిక్ చేసి కింద ఓపెన్ అని వచ్చింది చూడండి, ఈ ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్పిన్ now మీద క్లిక్ చేయండి. ఇక్కడ నాకు 4 స్పిన్లు ఉన్నాయి. ఇప్పటిదాకా నాకు ఎన్ని స్పిన్లు వచ్చినాయో చూద్దాం. ఇప్పటిదాకా నాకు 947 స్పిన్స్ వచ్చాయి, యూజ్ చేశాను. ఓకేనా. ఇక్కడ ఇదేంటంటే మన సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే ఫేస్బుక్లో పోస్ట్ అవుతుంది. ఇక్కడ మనం క్లిక్ చేసినట్టయితే ఫేస్బుక్లో పోస్ట్ అవుతుంది అన్నమాట. రోజుకొకసారి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ ఎక్స్ ట్విట్టర్లో పోస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అందరికీ తెలుసండి, InterLinkని దాని అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ ఫాలో అయితే ఒక స్పిన్ వస్తుందన్నమాట. ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే ఒక స్పిన్ను, ఎక్స్లో పోస్ట్ చేస్తే ఒక స్పిన్ను, ఎక్స్లో అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ InterLinkది మనం లైక్ చేసి ఫాలో అయ్యి షేర్ చేస్తే ఒక స్పిన్ వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ రెఫరల్ కోడ్ ఎంటర్ చేయండి. మీ రెఫరల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రెఫరల్ కోడ్ ఎంటర్ చేయండి. ఒకవేళ మీ రెఫరల్ వాళ్ళు యాక్టివ్గా లేకపోతే నాది ఎంటర్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏమైనా ఎంటర్ చేయాలంటే 65996125 అది ఇక్కడ ఈ బాక్స్లో ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ అని ఉంది కదా, ఇక్కడ సబ్మిట్ కొట్టండి. ఇక్కడ సబ్మిట్ కొట్టండి. ఓకేనా? ఇక్కడ కింద ఇన్వైట్ ఫ్రెండ్ అని ఉంది. ఇన్వైట్ ఫ్రెండ్ మీద అక్కడ కాపీ మీద క్లిక్ చేస్తే మీ రెఫరల్ కోడ్ మీ ఫ్రెండ్స్కి పంపించండి. వాళ్ళు InterLinkలో ఉన్నట్టయితే ఈ స్పిన్ వాళ్ళు అప్పుడు ఇక్కడ మీ రెఫరల్ కోడ్ ఇస్తే మీకు స్పిన్ వస్తుంది, వాళ్ళకు స్పిన్ వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు దీనికి అతిథి మరి ఇప్పుడు దాకా డబ్బులు ఎవరెవరికి వచ్చినా చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ చూడండి, మన ఫ్రెండ్ ఒక అతనికి టీం మెంబర్కి ఒక $5 వచ్చినాయి అనమాట. Congratulations, you have received $5 in your wallet from spin spin letters అనమాట. ఓకే, నెక్స్ట్ అలాగా వాళ్ళ వాలెట్ క్రెడిట్ అయిన తర్వాత స్క్రీన్ షాట్ అనమాట నాకు పంపించారు. అలాగే చూడండి, ఇక్కడ $50 ఒక అతనికి రెడీగా వచ్చినాయి అనమాట. అది ఇక్కడ క్లెయిమ్ చేసుకున్నారు. అతను క్లెయిమ్ చేసుకోలేదు, క్లెయిమ్ చేసుకుని రెడీగా ఉన్నాయి. ఎలా క్లెయిమ్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఓకేనా? అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం చెప్పాలండి. స్పిన్ మీద క్లిక్ అయిపోయింది. ఓకే, ఇక్కడ ఇన్వెంటరీ అని ఉంది చూడండి. ఇక్కడ ఇన్వెంటరీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కొన్ని అక్షరాలు ఇచ్చారు. LTNIXRAKSBE అంటే InterLink ల్యాబ్స్ ITLX అనేది మొత్తం పజిల్ అనమాట. ఈ పజిల్ మొత్తం ఫిల్ అయితే మనకి ఈ లెటర్స్ మొత్తం చూడండి ఇక్కడ INTERLINK LABS ITLX ఈ మొత్తం ఫిల్ అయితే మనకి 10,000 USDT వస్తాయి. 10,000 USDT అంటే INRలో 9 లక్షల రూపాయలు USDT. ఒక్కొక్క USDT 90+ ఉందన్నమాట, 90+ రూపీస్ ఉంది. ఓకే, ఇక్కడ InterLink ల్యాబ్స్ వరకే. ఇదేంటి పైదేంటి ఇంటర్లింక్స్ InterLink ల్యాబ్స్ ITLX అని ఉంది. రెండోది వచ్చేసి InterLink ల్యాబ్స్ అని ఉంది. ఇక్కడ దీంట్లో మొత్తం పజిల్ మొత్తం ఫిల్ అయితే మనకి $1000 ఇస్తారు. అలాగే InterLink అనేది ఫిల్ అయితే $50 ఇస్తారు. అలాగే ఇంటర్ అనేది ఫిల్ అయితే $5 ఇస్తారు. $5 వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓకే, ఇదైతే ఆఫర్ని త్వరగా ఉపయోగించుకోండి. అది ఇక్కడ మళ్ళీ చెప్తున్నానండి, ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది కదా, ఈ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి చూసుకోండి మీకు ఎన్ని స్పిన్లు వస్తున్నాయి ఏంటి అనేది డైలీ. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఫేస్బుక్లో పెట్టుకోండి, వాటి మీద క్లిక్ చేస్తే ఎక్స్లో పెట్టుకోండి, దానివల్ల ఒక్కొక్క స్పిన్ వస్తుంది. ఈ ఎలా డ్రా చేయాలి ఏంటి అని అడుగుతూ ఉంటారు అనమాట చాలామంది. ఓకే, ఎలా డ్రా చేయాలి మనం చూపిస్తాం. క్లైమ్ అని వచ్చిన తర్వాత మన క్లైమ్ మీద క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఇంకోసారి చూపించినట్టయితే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ $55 నేను ఇప్పుడు క్లెయిమ్ చేసుకోవచ్చు, కానీ క్లెయిమ్ చేసుకోవాలి. ఇలా క్లెయిమ్ చేసుకోవడం వల్ల మనకి ట్రస్ట్ వాలెట్లోకి ఏదైతే కనెక్షన్ ఇస్తామో ట్రస్ట్ వాలెట్ కానీ మెటామాస్క్ కానీ వాటిలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆ వాలెట్ కలెక్షన్ ఎలా ఇచ్చుకోవాలో మనం చూద్దాము. ఇది మనం మైనింగ్ చేసుకునే హోమ్ పేజ్ అనమాట. ఈ హోమ్ పేజ్లో ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ ప్రొఫైల్ సింబల్ మీద మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ అకౌంట్ అని ఉంది, కింద చూడండి అకౌంట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ వాలెట్ అని ఉంది, ఇక్కడ చూడండి not linked at అని ఉంది. ఓకే, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ట్రస్ట్ వాలెట్ అని ఉంది. నాకు ట్రస్ట్ వాలెట్ బాగా వాడతాను నేను, ట్రస్ట్ వాలెట్ అని ఉంది. మెటామాస్క్ ఉన్న వాళ్ళు మెటామాస్క్ కనెక్షన్ చేసుకోండి. ఓకేనా, ట్రస్ట్ వాలెట్ ఈజీగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ వీడియోలు కూడా చాలామంది చేశారు, తెలుగు వాళ్ళు చేశారు, ఫారినర్స్ కూడా చేశారు. ట్రస్ట్ వాలెట్ మీద క్లిక్ చేసుకోండి. ఇది కాసేపు ఆగితే స్క్రీన్ కనపడదు, ఇది సెక్యూరిటీ పర్పస్. వాలెట్ ఓపెన్ చేసిన తర్వాత కనెక్ట్ అని వస్తుంది అనమాట. కనెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు కనపడేది మొత్తం బ్లాక్గా కనపడింది. నెక్స్ట్ సైన్ ఇన్ వస్తుంది, సైన్ అని వస్తుంది, సైన్ మీద క్లిక్ చేయండి. మీకు మొత్తం బ్లాక్గా కనపడి ఉంటుంది నాకు తెలిసి, కానీ నా మాటలు విని అర్థం చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు ఎలా విత్డ్రా చేసుకోవాలి, నాకు $5 వచ్చినాయి ఎలా విత్డ్రా చేసుకోవాలి అని అడుగుతున్నారు. $5 అంటే 5 9 45, 450 రూపాయలు. దేనికోసం 2 బిర్యానీలు వస్తాయి, తినొచ్చు చక్కగా. ఓకేనా, చెప్తున్నా ఉదాహరణకి దేనికో దానికి ఏదో ఒకటి కొనుక్కోవచ్చు అనమాట మనం. ఓకే కొట్టండి. ఓకే కొట్టగానే వాలెట్ కనెక్ట్ అయినట్టే అర్థం అనమాట దీనికి. ఇక్కడ అకౌంట్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ క్లిక్ చేసి ఇక్కడ చూడండి USDT BEP20కి సంబంధించిన అడ్రస్, అసలు ఆ ట్రస్ట్ వాలెట్కి సంబంధించిన ఒక వాలెట్ అడ్రస్ ఇక్కడ మనకి యాడ్ అయిపోయింది. రేపు మనం స్పిన్లో ఏమైనా కొట్టామనుకోండి, మళ్ళీ మనం దాంట్లోకి వెళ్దాం గేమ్లోకి. ఇక్కడ డైరెక్ట్గా మీరు స్పిన్ ఉన్నంతకాలం మీకు పైన ఇక్కడ ఒక నిమిషం బ్యాక్కి వెళ్తున్నాను, ఇక్కడ కూడా మీకు కనపడుతుంది. ఇక్కడ ఇదిగోండి ఎక్స్ప్లోర్ మనకు కనపడుతుంది, దాని మీద క్లిక్ చేస్తే ఇది డైరెక్ట్గా ఓపెన్ అవుద్ది.
స్పిన్ now మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేయండి. సైన్ ఇన్ కొట్టండి. మీ యూజర్ నేమ్ అక్కడ లేకపోతే టైప్ చేయండి. ఓకేనా? ఆటోమేటిక్ వచ్చేస్తుంది, అవసరం లేదు. ఇక్కడ ఇన్వెంటరీ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఏవైతే క్లైమ్కి రెడీగా ఉన్నాయో ఈ స్పిన్ లెటర్స్ ఏవైతే మీకు పజిల్ కంప్లీట్ అయిందో అక్కడ పక్కన కంప్లీట్ అయిన తర్వాత క్లైమ్ అని వస్తుంది అనమాట. క్లైమ్ మీద క్లిక్ చేసినట్టయితే ఈ డాలర్స్ వెళ్ళి వితిన్ 24 to 48 అవర్స్లో మీకు వాలెట్లో పడతాయి అన్నమాట. అలాగే మన మిత్రులు కొంతమందికి పన్ని వాళ్ళు స్క్రీన్ షాట్లో మనకు చూపించడం జరిగింది. ఇది 23న ఇది క్లోజింగ్ డే అనమాట. ఈలోపు అందరూ ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. స్క్రీన్ మీద నా రెఫరల్ కోడ్ ఇస్తున్నాను, ఎంటర్ చేసుకోండి. టైటిల్లో కూడా ఇస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ప్రస్తుతానికైతే ఇది స్కామ్ కాదు, ఇది స్కామ్ కాదు. అందరికీ డబ్బులు ఇవ్వరు, అదృష్టం ఉన్న వాళ్ళకే డబ్బులు వస్తాయి. ఇప్పుడు నేనైనా సరే నాకు డబ్బులు కావాలనే నేను కోరుకునేది. ఎవరైనా డబ్బుల కోసమే కదా వర్క్ చేసేది, ఏదైనా జాబ్ చేసేది, వాటెవర్ ఇలాంటి ప్రాజెక్ట్ చేసేది. డబ్బులు వద్దనుకుని ఎవరైనా వర్క్ చేస్తారా? చేయరు కదా. అలానే కంపెనీ వాళ్ళు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలంటే అలా ఆస్తులు అమ్ముకోవాలన్నమాట. ఆ కంపెనీ ఉండదు. Hope you understand guys. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned for more updates from me. Bye.